రెండో బహుమతిగా 80,000 రూపాయలు నరెడ్డి రామాంజనేయ రెడ్డి గారు పంతులు గారు, మారుతోళ్ళ వీరాంజనేయ రెడ్డి గారు రాజుపల్లి వారు ఇరువురు 40,000 రూపాయలు చొప్పున 80,000 రూపాయలు బహుకరిస్తున్నారు. మూడో బహుమతిగా 20,000 రూపాయలు నర్రెడ్డి ప్రసాద్ రెడ్డి గారు మాజీ ఎంపీపీ వీరప్రాయణపల్లి, డాక్టర్ రాచమల్లు రవిచంద్రారెడ్డి గారు ఎంబీబీఎస్ సాయి కృప హాస్పిటల్ ప్రొద్దుటూరు వారు మరియు డాక్టర్ సి విద్యాసాగర్ గారు ఎంబీబీఎస్ విద్యాసాగర్ హాస్పిటల్ కడప వారు, ఈ ముగ్గురు ఒక్కరు 20,000 రూపాయలు చొప్పున బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతిగా గండి ఓబయ్య గారు అడవి చెర్లపల్లి వారు 20,000 మరియు కీర్తిశేషులు కుంటపల్లి రమణారెడ్డి గారు కుమారుడు వెంకటేశ్వర రెడ్డి గారు తాటిమాకులపల్లి వారు 20,000, 40,000 బహుకరిస్తున్నారు. ఐదో బహుమతిగా నర్రెడ్డి సదాశివారెడ్డి గారి కుమారుడు నర్రెడ్డి ప్రేమసాగర్ రెడ్డి గారు వేంపల్లి వారు 20,000. ఆరో బహుమతిగా 10,000 రూపాయలు మొత్తాన్ని రుద్రమోహన్ రెడ్డి గారు బుసిరెడ్డిపల్లి వారు 10,000. కన్సలేషన్ రూపంలో ఒక్కరు 10,000 రూపాయలు చొప్పున కీర్తిశేషులు గుగ్గుల నారాయణ రెడ్డి గారు ధర్మపత్ని చెన్నమ్మ గారు అనిమేల వారు 10,000, కుంటపల్లి గోవిందరెడ్డి గారు తాటిమాకులపల్లి వారు 10,000, సుంకిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు సింగిల్ విండో ప్రెసిడెంట్ పాయసంపల్లి వారు 10,000, చెల్లా రాములయ్య గారు ఎక్స్ జెడ్పీటీసీ ఇందుకూరు వారు 10,000, చిట్టిబోయిన గోపాల్ యాదవ్ గారు ఓపులరెడ్డిపల్లి వారు 10,000, కేతన్ కిషోర్ గౌరవ్ వెంకటాపురం వారు 10,000. అందరూ కూడా 10,000 రూపాయలు బహుకరిస్తున్నటువంటి దాతలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రే రే ఫోటో యారే.
శాలువత్త సత్కారం. ఎవరు ఓనర్ నిలబడిపోయారు.
రైతుకు ఆ యొక్క కండువాతో సత్కరించి ఫోటో అందజేస్తున్నారు. క్లాప్స్ కొట్టండి, అందరు గట్టిగా చప్పట్లు కొట్టండి. గరకము ఇచ్చుతాను. రెండో బహుమతి దాత కొరడా తిప్పుతున్నాడు. క్లాప్స్ కొట్టండి, మరి గట్టిగా చప్పట్లు కొట్టాలి. వచ్చేసరికి 60,000 ఈసారి 40,000 ఇచ్చినావు. శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో వేపమండ్ల శ్రీ ప్రణయ గారు, వెలుతూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండవ జతగా పోటీ చేస్తున్నాయి. మూడవ జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత రావాలి.
ఇదే అమ్మాయి గిట్ట నేను చెప్తా.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 10 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి జత కన్నా 33 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి వారి జత రావాలి.
నేను ఇక్కడ అనిమల్ అని సంగమేశ్వర దేవాలయం.
ఆ!
ఎంత
ఆ!
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా 27 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వేపమాన్ల శ్రీప్రణయ్య గారు, బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? మూడో జత బయలుదేరి రావాలి. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆహా! ఓయ్! ఏకా! ఓయ్! మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి జత కన్నా 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వేపమాన్ల శ్రీప్రణయ్య గారు, బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ జత బయలుదేరి రావాలి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి వారి జత బయలుదేరి రావాలా? 4 రాకెట్ల శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామి తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రేనమడుగు బెస్త శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామం, పెదపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత రెడీగా ఉండాలా?
తగ్గి.
ఏకా! ఆహా! ఏకా!
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి జత కన్నా. వేపమాన్ల శ్రీ ప్రణయ గారు, పెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత రెడీగా కార్యకర్తలు బయట. చిట్టిబోయిన గోపాల్ యాదవ్ గారు ఈ కార్యక్రమానికి విరాళాలు బహుకరిస్తూ ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరం కూడా బహుకరిస్తున్నారు. వారి కార్యక్రమానికి రావడం జరిగింది. వచ్చే జత యజమానిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే రాచమల్లు నారాయణ రెడ్డి గారు, గంగిరెడ్డిపల్లి వారు కూడా ఎక్కడున్నా కోర్టు దగ్గర రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బాబు ఏదైనా బకెట్లతో బిందెలతో పోతున్నారు ఇప్పుడే, నేను నీళ్లు లేవని చెప్తారు మళ్ళా. డబ్బీలతో చల్లుకోండి.
మూడో జత బయలుదేరి రావాలి. ఇంద్రారెడ్డి గారు గాడి కట్టాల బయట. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి జత కన్నా. వేపమాన్ల శ్రీప్రణయ్య గారు, బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మారుజోళ్ళ వీరాంజనేయ రెడ్డి గారు ఎక్కడున్నా కోర్టు లోపల రావాల్సిందిగా వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మారుజోళ్ళ వీరాంజనేయ రెడ్డి గారు. ఆహా, బాబు ఆగండి, ఎదురు మీరెందుకు తిరుగుతున్నారు అక్కడెక్కడ? ఆగండి, అక్కడే పోయండి. ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా 1 నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వేపమాన్ల శ్రీప్రణయ్య గారు, బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 2 నిమిషాల 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వేపమాండ్ల శ్రీప్రణయ్య గారు, బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ చివరికి వెళ్లి తిరిగి 21 అడుగులు ఆగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మూడో జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత రావాలి. కాడి కట్టాలా? కాడి బయట కట్టాలి. 5 నిమిషాలు టైం ఉండగానే వచ్చి కాడి కట్టాలి. 5 నిమిషాల సమయం. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి రౌండ్లో 21 అడుగులు ఆగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. 3 నిమిషాల 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 4 నిమిషాల సమయం.
నేనుండా ఇన్ని దేవుని
3 నిమిషాలు. కర్త తిప్పదు. సమయము 2 నిమిషాలు. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. వేపమాన్ల శ్రీ ప్రణయ్య గారు, బిడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ట్రాక్టర్ రెడీ చేసుకోను, ట్రాక్టర్ రెడీగా ఉండనా? కేక, ఆహా, ఆహా. ఏయ్! సమయం 1 నిమిషం. ఏయ్! జనాలు గట్టిగా కేకేస్తే చివరికి వెళ్ళిపోతాయి మరి. జనాలు విజిల్లు కేకలేస్తే 30 సెకండ్లు. 20, 10 సెకండ్లు. 11 రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 5. శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో వేపమల్ల శ్రీ ప్రణయ్య గారు, పెడుదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం 11 రౌండ్లు 2750 అడుగుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కొన్నేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్.